మత్తయి సువార్త 3వ అధ్యాయము 3వ వచనము నుండి 3వ అధ్యాయము 12వ వచనము వరకు. ప్రభువు మార్గము సిద్ధపరచుడి,
ప్రభు మార్గం సిద్ధపరచుడి,
ఆయన త్రోవలు సరాలము చేయుడని,
ఆయన త్రోవలు సరళము చేయుడని,
అరణ్యములో
అరణ్యములో కేకవేయు
కేకవేయు ఒకని శబ్దము అని
ఒకని శబ్దము అని ప్రవక్త అయిన
ప్రవక్త అయిన యెషయా ద్వారా
యెషయా ద్వారా
చెప్పబడిన వాడితడే.
చెప్పబడిన వాడితడే.
ఈ యోహాను ఒంటె రోమముల వస్త్రమును
యోహాను ఒంటె రోమముల వస్త్రమును
మొల చుట్టూ తోలెదట్టియు
మొల చుట్టూ తోలెదట్టియు ధరించుకునివాడు, మిడతలను అడవి తేనెయు అతనికి ఆహారము.
ధరించుకునివాడు, మిడతలను అడవి తేనెయు అతనికి ఆహారము. ఆ సమయమున యెరూషలేము వారును
ఆ సమయమున యెరూషలేము వారు
యూదయ వారందరును
యూదయ వారందరును
యొర్దాను నదీ ప్రాంతముల వారందరును
యొర్దాను నది ప్రాంతముల వారందరూ అతని యొద్దకు వచ్చి
అతని యొద్దకు వచ్చి తమ పాపములు ఒప్పుకొనుచు
తమ పాపములు ఒప్పుకొనుచు యొర్దాను నదిలో అతని చేత
యొర్దాను నదిలో అతని చేత బాప్తిస్మము పొందుచుండిరి.
బాప్తిజం పొందుచుండిరి.
అతడు పరిసయ్యులలోను సద్దూకయ్యులలోను
అతడు పరిసయ్యులలోను సద్దూకయ్యులలోను
అనేకులు బాప్తిస్మము పొందవచ్చుట చూచి,
అనేకులు బాప్తిసం చూచి, సర్పసంతానమా,
సర్పసంతానమా, రాబోవు ఉగ్రతను
రాబోవు ఉగ్రతను తప్పించుకొనుటకు
తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు?
నీకు బుద్ధి చెప్పిన వాడెవడు?
మారు మనసుకు
మారు మనసుకు
తగిన ఫలము ఫలించుడి.
తగిన ఫలము ఫలించుడి.
అబ్రాహాము
అబ్రాహాము
మాకు తండ్రి అని
నాకు తండ్రి అని
మీలో మీరు చెప్పుకున్న తలంచవద్దు.
మీలో మీరు చెప్పుకున్న తలంచవద్దు.
దేవుడు ఈ రాళ్ల వలన
దేవుడు ఈ రాళ్ల వలన అబ్రాహామునకు పిల్లలను పుట్టింపగలడని మీతో చెప్పుచున్నాను.
అబ్రాహామునకు పిల్లలను పుట్టింపగలడని మీతో చెప్పుచున్నాను. ఇప్పుడే
ఇప్పుడే
గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది
గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి గనుక
గనుక మంచి ఫలము
మంచి ఫలము
ఫలింపని ప్రతి చెట్టును
ఫలింపని ప్రతి చెట్టును
నరకబడి
నరకబడి
అగ్నిలో వేయబడును.
అగ్నిలో వేయబడును.
మారు మనసు నిమిత్తము
మారు మనసు నిమిత్తము
నేను నీళ్ళల్లో
నేను నీళ్ళల్లో
మీకు బాప్తిస్మమిచ్చుచున్నాను.
మీకు బాప్తిజం ఇచ్చుచున్నాను.
అయితే నా వెనుక వచ్చుచున్నవాడు
అయితే నా వెనుక వచ్చుచున్నాడు
నాకంటే శక్తిమంతుడు.
నాకంటే శక్తిమంతుడు.
ఆయన చెప్పులు మోయుటకైనను
ఆయన చెప్పులు మోయుటకైనను
నేను పాత్రుడను కాను.
నేను పాత్రుడను కాను.
ఆయన పరిశుద్ధాత్మలోను
ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోను
అగ్నితోను మీకు బాప్తిస్మమిచ్చును.
మీకు బాప్తిస్మమిచ్చును.
ఆయన చేట
ఆయన చేట
ఆయన చేతిలో ఉన్నది.
ఆయన చేతిలో ఉన్నది.
ఆయన తన కళ్ళమును
ఆయన తన కళ్ళమును
బాగుగా శుభ్రము చేసి
బాగుగా శుభ్రము చేసి గోధుమలను కొట్టులో పోసి ఆరని అగ్నితో
గోధుమలను కొట్టులో పోసి ఆరని అగ్నితో పొట్టును కాల్చివేయునని
పొట్టును కాల్చివేయునని వారితో చెప్పెను.
వారితో చెప్పెను.